మండే ఎండల్లో చల్లటి కవచం, ఇది చూద్దామండి. ఎందుకంటే ప్రజలకి పనికొచ్చేది చాలా. summer స్టార్ట్ అయిపోయింది, తాట తీస్తుంది కాబట్టి ఏం చేస్తే కొంచెం రిలాక్స్ అవ్వచ్చు. ఎందుకంటే మనం ఎంత నీరు తీసుకున్నా అది చెమట ద్వారా పోతుంది. సో నీటిని ఎప్పటికప్పుడు భర్తీ చేసుకోవాలంట. ఏం చేయాలి అని చెప్పి వీళ్ళు ఒక చిన్న ఆర్టికల్ రాశారు, చూద్దాం ఒకసారి. కొబ్బరి నీళ్ళు. వేడి వాతావరణంలో శరీరం తన తన పని తాను చక్కగా చేయాలంటే ఖనిజ లవణాలు చాలా అవసరం. వీటిని అందించడంలో కొబ్బరి నీళ్లు ముందుంటాయి. వీటిలోని పొటాషియం, మెగ్నీషియం, సోడియం తక్షణ శక్తినిచ్చి ఉత్సాహాన్ని నింపుతాయి. అంటే ఈ మనం బయటికి వెళ్ళినప్పుడు, అంటే ఫీల్డ్ మీదకి వెళ్ళే వాళ్ళు, మనలాంటి రిపోర్టర్లు, మిత్రులు, లేకపోతే మిగతా చాలా కంపెనీ వాళ్ళు బయట తిరుగుతూ ఉంటారు కదా. సో బాగా దాహం వేసిన వెంటనే మీరు ఖచ్చి చాలామంది ఏం చేస్తారంటే కూల్ డ్రింక్స్ తాగుతారు, సోడాలు తాగుతారు. ఇది మాత్రం చెయ్యకండి. కూల్ డ్రింక్ తాగటం వల్ల ఎంతో అనర్థం. ఆ ఎండ వేడికి మీరు కూల్ డ్రింక్ తాగటం వల్ల దాహం తీరపోగా కొత్త సమస్యలు వస్తాయి. కాబట్టి కొబ్బరి నీళ్ళు తాగండి, జ్యూసులు తాగండి కావాలంటే. ఆ జ్యూసులో కూడా మళ్ళీ ఐస్ లేకుండా తాగండి, ఐస్ షుగర్ లేకుండా. ఈ మన వాళ్ళు ఐస్ని ఏడ నుంచి పడితే ఆడ నుంచి తెచ్చి ఐస్ వేస్తూ ఉంటారు. ఐస్ అంత సేఫ్ కాదు. కాబట్టి మీరు జ్యూస్ తాగితే కూడా చక్కగా ఈ ఐస్ లేకుండా లేకపోతే షుగర్ లేకుండా తాగితే బెస్ట్. పుచ్చకాయలు అయితే రోడ్ల మీద ఎక్కడ చూసినా పుచ్చకాయలు కట్ చేస్తూ ఉంటారు కదా, నాలుగు కాయలు తీసుకొని తినండి, బెస్ట్ అది. మీకు పుచ్చకాయ రసంలో నీటి పరిమాణం ఎక్కువగా ఉంటుంది, సహజ చక్కెరలు ఉంటాయి. ఇది శరీరంలో తగినంత నీటి శాతం ఉండేలా చూస్తుంది. నిమ్మ, పుదీనా, దోస జాతి పండ్లు వంటివి శరీరాన్ని సహజంగా చల్లబరుస్తాయి, ఉపశమనాన్ని ఇస్తాయి. అందువల్ల వీటిని ఎక్కువగా తీసుకోవాలి. ఆ తర్వాత మజ్జిగ, ఇది బెస్ట్. ఇది సర్వకాలాల్లో, సర్వ సమయాల్లో, సర్వావస్థల్లో బెస్ట్ ఏదన్నా ఉందా అంటే మజ్జిగ. కాలాలకు అతీతమైన తక్షణ శక్తిని అందించే ఆరోగ్యకర పానీయం. అందులోనూ వెన్న తీసిన మజ్జిగ మరింత శ్రేష్టం. ఇది దప్పికను తెచ్చడమే కాదు, శరీరానికి కావాల్సిన ఖనిజ లవణాలు అందిస్తుంది. జీర్ణాశయ సమస్యలకు మంచి పరిష్కారం. శరీర ఉష్ణోగ్రత సమతౌల్యం ఉండేలా చేయటంలో మజ్జిగ పాత్ర లేనిది. దీంట్లో ప్రోబయోటిక్స్ చలువ చేస్తాయి. ఆ తర్వాత లస్సీ. తీపి, ఉప్పు ఏ రుచిలో అయినా లస్సీ తిరుగులేదు. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. పెరుగు నీరుతో పాటు పండ్లు, సుగంధ ద్రవ్యాలు, తేనె, జీలకర్ర, యాలకులు వంటి మసాలా దినుసులు కలిపితే కలిపి చిలికితే లస్సీ సిద్ధం. మ్యాంగో లస్సీ, శ్రీఖండ్ లస్సీ, జీరా లస్సీ, ఇలా రకరకాల లస్సీలు ఉన్నాయంట. బెస్ట్ అయినా లస్సీ కూడా బాగానే ఉంటుంది. ఇక ఆమ్ ఆప్నా అంట. ఈ ఆమ్ ఆమ్ పన్నా ఆమ్ పన్నా అంటే ఏందమ్మా నాకు తెలియదు, ఎప్పుడు తాగలేదు నేను. నువ్వు తాగావా ఎప్పుడన్నా? నువ్వు తాగలేదా? పచ్చి మామిడితో చేసే ప్రసిద్ధ పానీయం అంటే ఇది. పచ్చి మామిడికాయలను ఉడకబెట్టి రసం తీసి దాంట్లో పంచదార, జీలకర్ర, నల్లుప్పు, పుదీనా కలిపి చేసే ఈ పానీయం పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటుంది. ఎన్నో పోషకాలతో శరీరానికి పుష్టిని కూడా ఇస్తుంది. ఈ షర్బత్ అంటే మనకు తెలిసిందే. పండ్లు, మూలికలు, పూలు ఇలా రకరకాలతో చేసే షర్బత్లు మంచి ఆరోగ్య పానీయాలు. వీటిని నీటితో కలిసి పలుచగా తీసుకొని తాగుతారు. బాదం, చందనం, నన్నారి, వివిధ రకాల పళ్ళు, మూలికలతో చేసుకునే షర్బత్లు కూడా చాలా చలువ చేస్తాయి. రోజ్ వాటర్, మరికొన్ని మూలికలతో చేసే రూఫ్ రూఫ్ ఆఫ్ జా వంటివి తెలిసినవే. కోకర కొకం పండ్ల షర్బత్లతో హైడ్రాక్సీ సిట్రిక్ యాసిడ్, యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇంకా జల్జీరా మనకు తెలిసిందే. చిరుధాన్య పానీలు ఇది కూడా మంచిదండి చాలా. సజ్జలు లేదా జొన్న పిండి, వాము, సొంటిపొడి, ఉప్పు కలి ఉప్పు కలిపి చేసే పానీయం రాజస్థానీలకు ఎంతో ఇష్టం. ఇవన్నీ కలిపి బాగా మరిగించి మజ్జిగలో కలిపి తీసుకుంటారు. ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుందంటండి ఇది. వీటితో పాటు మన దగ్గర రెగ్యులర్గా ఉండేవి రాగి జావ. ఈ summer లో చాలా మంచిది రాగి జావ తీసుకుంటే. ప్రోటీన్, కాల్షియం, ఐరన్తో కూడిన ఈ పానీయం చాలా ఆరోగ్యకరం. నెక్స్ట్ జొన్న మజ్జిగ. జొన్న మజ్జిగ అంట. జొన్న పిండి, నీరు, పెరుగు లేదా మజ్జిగ దినుసులతో కలిపి చేసే ఈ పానీయం మహారాష్ట్రలో చాలా ఫేమస్ అంట. ఇక పానకం తెలిసిందే మనకి, బెల్లం, నీళ్లు, అల్లం, యాలకులు కలిపి చేసే పానకం కూడా చాలా మంచిది. సో ఏంటంటే బయట తిరిగినప్పుడు బాగా దాహం వేసినప్పుడు ఉన్న పళంగా ఈ కూల్ డ్రింకులు, థమ్సప్లు, కోకోకోలాలు, పెప్సీలు, ఈ స్ట్రింగ్ అని తాగుతూ ఉంటారండి చాలామంది. summer లో కానీ మిగతా టైంలో కానీ ఈ స్ట్రింగ్ తాగుతూ ఉంటారు. సస్తారు స్ట్రింగ్ తాగినా, స్ట్రింగ్ కానీ రెడ్ బుల్ కానీ ఇట్లాంటివి చాలా ఉంటాయి, సస్తారు అవి తాగితే. ఎడన్నా బాగా దాహం అయితే కొబ్బరి నీళ్ళు తాగండి, మజ్జిగ తాగండి, లస్సీ తాగండి, ఏమైనా జ్యూసులు తాగండి, మంచినీళ్ళు తాగండి, లేకపోతే బెస్ట్. ఆ కూల్ డ్రింకులు, ఆ స్టింగులు, వాటిని ఏమంటారు, ఈ రెడ్ బుల్ ఇట్లాంటివి తాగి అనారోగ్యాలు గురి చేసుకోకండి అనవసరంగా.